సగటు సినీ ప్రేక్షకులకు ఎంతో ఫేమస్ అయిన ఓటీటీ ఛానళ్ళ గురించి తెలియదు. కానీ bappam అంటే ఇటాయి గుర్తుపట్టేస్తారు. ఎందుకంటే bappam వెబ్సైట్లో తరచూ సినిమాలు వస్తాయి. ఎలాంటి డబ్బులు చెల్లించకుండానే bappam, ibomma లాంటి వెబ్సైట్లలో సినిమాలు ఎంచక్కా చూడొచ్చు. అందుకే సామాన్యమైన కుటుంబం నుండి ఆర్థికంగా ఎదిగిన కుటుంబం వరకు ఐబొమ్మలో సినిమాలు చూడడం పరిపాటిగా మారింది. ఎంతోమంది సినిమాల చూడాలనుకుంటే ibomma అని టైప్ చేసి సినిమాలు చూసేవారు. అంతలా ఆకర్షించింది ibomma. అయితే అప్పుడప్పుడు ఆ వెబ్సైట్ ఇబ్బంది ఉన్నప్పుడు ఐబొమ్మకు బదులు bappam అనే వెబ్సైట్ వస్తుండేది. అయితే ఓటీటీలో రిలీజ్ అయిన చిత్రము ఒక రోజులో బప్పంలోకి, ఐబొమ్మలోకి వస్తుండేది. దీంతో ప్రేక్షకులు కూడా ఇలాంటి రుసుము చెల్లించకుండా సినిమా చూసేవారు. అయితే ఇది సినీ పరిశ్రమకు పెద్ద తలనొప్పిగా మారింది. వందల కోట్లతో సినిమాను నిర్మించడం, ఆ సినిమాకు సంబంధించిన ఓటీటీలో వచ్చిన వెంటనే ఇలా ఐబొమ్మలో రావడం సినీ మేధావులకు కూడా అంతుపట్టని ప్రశ్నగా మారింది. పలుమార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి స్పందన కనిపించలేదు. కానీ ఈ మధ్యకాలంలో హైదరాబాద్ సైబర్ క్రైమ్ సంబంధించిన పోలీసులు ఒక అడుగు ముందుకేసి ఐబొమ్మకు సంబంధించిన వివరాలు తెలుసుకునేందుకు ముందుకు వచ్చారు. ఇదే క్రమంలో కొన్ని సంఘటనలు జరిగాయి. ఆ సంఘటనల గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం. పలు రాష్ట్రాలకు చెందిన సినీ ఇండస్ట్రీకి తలనొప్పిగా మారిన ప్రముఖ సినిమా పైరసీ ఇంటర్నెట్ ibomma, bappam టీవీలకు సంబంధించిన కీలక నిందితుడు ఇమ్మడి రవిని పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. అయితే ఇమ్మడి Ravi అరెస్టు కేసులో పలు కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇమ్మడి Ravi అరెస్టుకు ప్రధాన కారణం కాసుల కోసం కక్కుర్తి పడడమని తెలుస్తోంది. అసలు విదేశాల్లో ఉన్న ఇమ్మడి Ravi భార్య నుండి విడాకులు తీసుకునేందుకే హైదరాబాద్ వచ్చాడు. ఆ సమయంలోనే Ravi గురించి సమాచారం అందుకున్న సెంట్రల్ క్రైమ్ స్టేషన్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. ఈ అరెస్టుతో ఇమ్మడి Ravi తీగ లాగితే డొంక కదిలింది. ఇమ్మడి Ravi విడుదలైన కొత్త సినిమాలను పైరసీ చేయడం, వాటిని ibomma, bappam TV సైట్లలో అప్లోడ్ చేస్తుండేవాడు. తద్వారా వచ్చే ఆదాయం సరిపోవడం లేదని కొత్త మార్గాన్ని ఎంచుకున్నాడు. అందుకు టెలిగ్రామ్ను వేదిక చేసుకున్నాడు. టెలిగ్రామ్లో యూజర్లు సినిమా లింక్స్ క్లిక్ చేస్తే betting apps, gaming apps ads వచ్చేవి. వాటి ద్వారా భారీగా ఆదాయాన్ని పొందాడు. మరి పోలీసులకు ఇమ్మడి Ravi ఎలా దొరికాడు? ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే ఇదే సమయంలో తెలంగాణ సిఐడి పోలీసులు బెట్టింగ్, గేమింగ్ యాప్స్పై దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తులో పలువురు సినీ ప్రముఖులకు నోటీసులు కూడా ఇచ్చారు. దీంతోపాటు విచారిస్తున్నారు. బెట్టింగ్ యాప్స్పై సిట్ను ఏర్పాటు చేశారు. ఆ దర్యాప్తులో పోలీసులకు ఇమ్మడి Ravi సైతం బెట్టింగ్ యాప్స్, గేమ్స్ ప్రమోట్ చేస్తున్న విషయాన్ని గుర్తించారు. ibomma, bappam టీవీలో పైరసీ సినిమా చూసే సమయంలో అనైతిక గేమింగ్, బెట్టింగ్ యాప్స్కు సంబంధిత యాడ్స్ను ప్రసారం చేసేవాడు. పైరసీ సినిమాలను ఓపెన్ చేయాలన్నా, డౌన్లోడ్ చేయాలన్నా, ఇంటర్వ్యూల తర్వాత సినిమా చూడాలన్నా, సినిమా చూసే సమయంలో పాజ్ క్లిక్ మళ్ళీ చూడాలన్నా ఆ యాడ్స్ను క్లిక్ చేసేలా వ్యవస్థను తయారు చేశాడు. ఇది గమనించిన పోలీసులు అతన్ని అరెస్ట్ చేసేందుకు అన్ని రకాలు సిద్ధం చేశారు. అలా పోలీసులు బెట్టింగ్ యాప్స్పై దర్యాప్తు చేస్తుండగా ఈ ఏడాది సెప్టెంబర్లో పైరసీ కంటెంట్ సంబంధించిన ఐదుగురు వ్యక్తులను అరెస్ట్ అయ్యారు. వారిలో శివాజీ, ప్రశాంత్ ఉన్నారు. వారిద్దరూ ఇమ్మడి రవికి ప్రధాన అనుచరులుగా పోలీసులు భావిస్తున్నారు. వారిద్దరూ అరెస్టు అనంతరం కూకట్పల్లి నుంచి తప్పించుకొని నెలకొకసారి దేశాలు మారుతూ వచ్చాడు. కూకట్పల్లి నుంచి నెదర్లాండ్, France, కరేబియన్ దీవులలో అడ్డాగా చేసుకుని పైరసీ సైట్లను నిర్వహించాడు. ibomma Ravi ప్రస్తుతం భార్యతో విడాకులు కేసులో హైదరాబాద్ కూకట్పల్లిలో ఫ్యామిలీ కోర్టుకు హాజరవుతున్నాడు. అదే క్రమంలో తదుపరి విచారణ కోసం అతడు France నుండి కూకట్పల్లికి రాగా రవిని పోలీసులు అరెస్ట్ చేశారు. Ravi France నుండి హైదరాబాదు వచ్చిన విషయము అతడి దగ్గరి వ్యక్తుల నుంచి సమాచారం అందుకున్న పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. రవిని పట్టుకున్న పోలీసులకు నిర్ఘాంతపోయే విషయాలు బయటకు వచ్చాయి. కూకట్పల్లిలో ఓ ఇంట్లో అతడిని అరెస్ట్ చేసిన సమయంలో వందల సంఖ్యలో హార్డ్ డిస్కులు, ibomma, bappam టీవీలో విడుదల చేసేందుకు అప్లోడ్ చేసిన కొత్తగా విడుదలైన సినిమాలు, సర్వర్లు మెయింటెనెన్స్ చేసేందుకు వినియోగించే సాఫ్ట్వేర్లు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లను సీజ్ చేశారు. 2018 నుండి నివాసం ఉంటున్న ఫ్లాట్ను కేంద్రంగా చేసుకున్న ఇమ్మడి Ravi ibomma, bappam TV లాంటి సినిమాలను అప్లోడ్ చేసేవారని, కరేబియన్ దీవులలో సైతం కార్యకలాపాలు కొనసాగించినట్లు తెలిసింది. ibomma, bappam టీవీలలో ప్రధానంగా ఉంచుకొని అదనంగా మరో 70కి పైగా అప్డేట్ చేసినట్లు తెలుస్తోంది. ముందు నుండే ఎంతో టెక్నికల్గా అవగాహన ఉన్న Ravi తన టెక్నికల్ మైండ్ని ఇలా ఉపయోగించుకునేందుకు ఎంతో దోహదం చేసుకున్నాడు. సినిమాలను అప్లోడ్ చేయడం వల్ల వచ్చే యాడ్స్ వల్ల దాని రూపంలో వచ్చే డబ్బులను పోగు చేసుకుంటూ కరోనా సమయంలో ప్రజలు ఓటీటీకి అలవాటు పడడాన్ని ఆసరాగా చేసుకున్నాడు. ఇతర ఓటీటీలు తీసుకుంటే డబ్బులు చెల్లించాల్సి వస్తుందని, ibomma అంటే ఫ్రీగా వస్తుందని ప్రజలు వాటిపై మొగ్గు చూపడము అతనికి కలిసొచ్చింది. దీంతో వేల కోట్లను సినీ పరిశ్రమకు కొల్లగొట్టేలా చేశాడు Ravi. అయితే మొత్తానికి అయితే పోలీసులు పట్టుకొని అతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి హార్డ్ డిస్క్లు స్వాధీనం చేసుకున్నారు. బెట్టింగ్ యాప్, గేమింగ్ యాప్ సంస్థలతో ఇమ్మడి రవికి సత్సంబంధాలు ఉన్నాయి.
ఈ మొత్తం ఎపిసోడ్లో ఇమ్మడి రవికి ఎవరైనా సహకరిస్తున్నారా? డిస్ట్రిబ్యూటర్లు సినిమా కాపీని పలు డిజిటల్ ఛానళ్లకు ఇస్తుంటారు. ఈ సర్వర్లలోకి వెళ్ళి మరీ హ్యాక్ చేశాడు. ఎంతో పకడ్బందీగా సర్వర్లలో ఎలా ఎంటర్ అయ్యాడు? సినిమా ఎలా కాపీ చేశాడు? ఆ సినిమాలను ఎలా పైరసీ చేశాడనే విషయాలు వెలుగులోకి రావాల్సి ఉంది. ఇమ్మడి రవిని కస్టడీలోకి తీసుకొని మరిన్ని వివరాలు సేకరించాలని భావిస్తున్న పోలీసులు సోమవారం నాంపల్లి కోర్టులో కస్టడీ పిటిషన్ దాఖలు చేయనున్నారు. కాగా అరెస్టు అనంతరం ఇమ్మడి రవిని పోలీసులు నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. న్యాయమూర్తి 14 రోజుల రిమాండ్ విధించారు. దీంతో అతన్ని చంచల్గూడ జైలుకు తరలించారు. ఆశ అనేది అధికంగా ఉంటే ఇలాంటి వాటిని ఆకర్షితులవుతారు. బెట్టింగ్ యాప్లు ఇలా ప్రమోషన్ చేసి లక్షలు కొల్లగొట్టి నిరుపేదల కుటుంబాల్లో కన్నీళ్లు మిగిల్చాడు Ravi.